కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. మరొకణం నేను ప్రసాద్. చెవిరెడ్డి చిట్టా మొత్తం ఆధారాలతో సహా కోర్టులో ప్రవేశపెట్టిన సిట్. విషయం ఏంటి అంటే, chevireddy bhaskar reddy మాజీ ఎమ్మెల్యే, మామూలుగా కాదు, అసలు నేను నిరపరాధిని, నాకే పాపం తెలియదు, నేను అసలు లిక్కర్ స్కామ్లో లేను, నన్ను కావాలని ఇరికిచ్చారు అని చెప్పేసి అంటున్నారు కదా. ఇప్పుడు నేను చెప్పబోతున్నాను కొన్ని ఆధారాలు, తేదీలు, సమయము, ఎవరెవరు ఎక్కడ ఏం చేశారు అనేది ప్రతి ఒక్క అంశాన్ని తెలియజేస్తాను. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందుగా చెవిరెడ్డి ఏదైతే లిక్కర్ స్కామ్కి సంబంధం లేదన్నాడు చూసారా, దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఈ లిక్కర్ స్కామ్తో ఉన్న అనుసంధానం ఏంటి, అసలు ఏం చేశాడు అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఇందులో A34గా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు, ఆయన ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. సో వీళ్ళు ఏం చేశారంటే 2024 ఫిబ్రవరి 17న chevireddy bhaskar reddy ప్రణయ్ ప్రకాష్ అని నిన్న కూడా మనం వీడియోలో మాట్లాడుకున్నాం. అతను ఒక ఐఐటి క్యాండిడేటు, ఇది మన రాజ్ కేసిరెడ్డి వలలో చిక్కుకున్నాడు అని చెప్పేసి అని ఆయన తాడేపల్లి తీసుకొచ్చి ఐఐటి ఖరగ్పూర్లో చేసిన వ్యక్తి, ఆయన తీసుకొచ్చి ఇక్కడ ఏది తాడేపల్లిలో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో ఒక రూమ్ తీసుకొని అక్కడ డబ్బంతా కూడా ప్యాకింగ్లు చేసి పెట్టారన్నమే. ఆ ప్రణయ్ ప్రకాష్తో chevireddy bhaskar reddy భేటీ అయినట్టు, ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో భేటీ అయినట్లుగా వాళ్ళిద్దరి సెల్ ఫోన్ టవర్లో ఆధారంగా చేసుకున్నారు. సో అది 2024 ఫిబ్రవరి 17న. ఇది జరిగిన 3 రోజులకి ఏం జరిగిందంటే, గిరి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గన్మెన్ గిరి, ఆయన అనుచరుడైనటువంటి బాలాజీ కుమార్ యాదవ్, డ్రైవర్ అయినటువంటి రామరాజు, వీళ్ళ ముగ్గురు ప్రణయ్ ప్రకాష్ దగ్గరికి వెళ్ళటం, చెవిరెడ్డి పంపారు అని చెప్పేసి వాళ్ళు చెప్పటం. అంటే మరలా వీళ్ళందరూ సెల్ ఫోన్ టవర్ కూడా ఈ Pranay Prakash cell phone tower మొత్తం నలుగురి అలా అదే అపార్ట్మెంట్లో chevireddy bhaskar reddy ప్రణయ్ ప్రకాష్ కలిసిన 3 రోజులకు ఉంది. సో అప్పుడు 5 నుంచి 9 కోట్ల రూపాయలు ఆ ముడుపులు అక్కడ నుంచి పంపించేశారు. ఇలా ఒకసారి కాదు, ఇదే తరహాలో పలుమార్లు జరిగింది. ఇక chevireddy bhaskar reddy దగ్గర నుంచి వెంకటేష్ నాయుడు, బాలాజీ, నవీన్ కుమార్ పిఏ, ఎవరు? chevireddy bhaskar reddy పిఏ నవీన్ కుమార్, అది వాళ్ళ టీము. రాజ్ కేసిరెడ్డి నుంచి సైమన్ ప్రసన్ను, ప్రణయ్, అనేక సార్లు వీళ్ళందరూ భేటీ అవటం, ఈ రెండు టీములు ఒకే చోట భేటీ అవటం, ఇది కూడా సెల్ ఫోన్ టవర్ ఆధారంగానే. సో ఒకే సంవత్సరంలో అనేక సార్లు వీళ్ళు భేటీ అవటం, దీంతోపాటు ఈ cell phone tower location, call detail records మొత్తం అక్కడ దొరికినాయి. దీంతో పాటుగా సరే, ఇప్పుడు ఇవన్నీ దొరికినాయి. ఇవన్నీ దొరికినప్పుడు ఇది నిజమా కాదా, ఇప్పుడు చెప్పింది వాస్తవమా కాదా అని అంటే, ఆల్రెడీ గతంలో ఎవరైనా వాంగ్మూలం ఇచ్చుండారా అని అంటే ఈ గన్మ్యాన్ గిరి ఆల్రెడీ వాంగ్మూలం ఇచ్చాడు. అతను ఏదైతే వాంగ్మూలం ఇచ్చాడో ఎగ్జాక్ట్గా ఇక్కడ ఈ సిడిఆర్ రిపోర్టు ఇవన్నీ కూడా మ్యాచ్ అయినాయి. ఆ తేదీలు, సమయం, లొకేషన్ ప్రతి ఒక్కటి. సో ఇక్కడ వెంకటేష్ నాయుడు, రాజకేశ్ రెడ్డి, సైమన్ 2023 జూన్ 27వ తేదీన 9:26 నైటు వీళ్ళందరూ ఒకే చోట మీటింగ్ పెట్టినట్లుగా మనకి ఆధారాలతో సహా దొరికినాయని చెప్పేసి సిట్ వాళ్ళు సమర్పించారు. అలాగే 2023 నవంబర్ 12న వెంకటేష్ నాయుడు, సైమన్ను, ప్రణయి, పిఏ నవీను, బాలాజీ యాదవ్ వీళ్ళందరూ కూడా ఒకే చోట మరలా భేటీ అయినట్లుగా సమాచారం. సో దాని తర్వాత హైదరాబాద్ నుంచి తిరుపతికి పలుమార్లు ఈ యొక్క డబ్బుని వీళ్ళు పంపించడం, ఆ తర్వాత నేను ఏదైతే ఈ సమయం చెప్పానో ఇక్కడ వీళ్ళు ఏం చేసినారు, హైదరాబాద్ తిరుపతి, ఆ తర్వాత పలుమార్లు ట్రావెల్ చేసినట్లుగా, వీళ్ళందరూ ట్రావెల్ చేస్తున్నప్పుడు వీళ్ళ సెల్ ఫోన్ టవర్లు ఒకే చోట ఉన్నట్లుగా, మరలా ఎవరిది ఈ నేను చెప్పిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి టీంకి సంబంధించిన వాళ్ళది వీళ్ళది. సో దాని తర్వాత 2024 ఫిబ్రవరి 26న బాలాజీ, రామరాజు, వెంకటేష్, రాజకేశిరెడ్డి వీళ్ళందరూ హైదరాబాద్లో పైలా దిలీప్ అని మళ్ళీ ఇతని టీమే, రాజకేశిరెడ్డి టీము, సైమన్, వీళ్ళందరూ మరలా అక్కడ కలిశారు అని. ఏది 26వ తేదీన వీళ్ళందరూ హైదరాబాద్లో కలిశారు, నేను చెప్పిన వ్యక్తులందరూ. తర్వాత ఫిబ్రవరి 27వ తేదీన వీళ్ళందరూ హైదరాబాద్ నుంచి తిరుపతికి మనీ ట్రాన్స్ఫర్ మరలా తీసుకుని వెళ్ళటం. ఇక్కడ ఈ locations, cell phone tower location, call data records మొత్తం కూడా ఇక్కడ ఎవరెవరైతే హైదరాబాద్ రావడం, అక్కడ భేటీ నిర్వహించడం, ఆ తర్వాత మరలా ఇక్కడ నుంచి వాళ్ళు తిరుపతి వెళ్ళేటప్పుడు ఆ లొకేషన్స్ ఆధారంగా చెప్పారు. సో ఈ ప్రకారంగా ఉంటే దీని తర్వాత episode Giri, gunman Giri, Ramaraju driver, Balaji, Rajakeshi Reddy, Simon, Dilip 2024 మార్చి 4వ తేదీన హైదరాబాద్లో మీటింగ్ నిర్వహించారు. సో ఇది కూడా దీనికి సంబంధించింది, cell phone tower location, call detail records మొత్తం వచ్చారు. అలాగే ఈ మీటింగ్లో విచిత్రం ఏంటో తెలుసా, వీళ్ళందరూ భేటీ ఒకే చోట ఉంది కదా, రాజకేశి రెడ్డి అని సైమన్లు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. సో వీళ్ళకి అసలు సంబంధం లేదు అన్నట్టుగా ఏదో వీళ్ళన్నీ అతి తెలివితేటలు కదా, అది కూడా దొరికింది. తర్వాత రాజకేశి రెడ్డి, చెవిరెడ్డి వీళ్ళ మధ్య పలుమార్లు భేటీలు అలాగే మనీ ట్రాన్స్ఫర్లు జరిగినాయి. అలాగే మార్చి 5వ తేదీ వీళ్ళతో భేటీ నిర్వహించడం, ఆ తర్వాత మార్చి 26వ తేదీన మరలా ఇంకో భేటీ, 27వ తేదీన ముడుపుల తరలింపు. మార్చి 27ను గుర్తుంచుకోండి. మీరు ఇందాక చెప్పిన దాంట్లో ఫిబ్రవరి 26న ఇట్లాగే భేటీ నిర్వహించారు, 27వ తేదీన డబ్బులు ట్రాన్స్ఫర్ అయిపోయింది. అలాగే ఇక్కడ మార్చి 26, 27న కూడా ఇట్లాగే 26న భేటీ, 27న మనీ ట్రాన్స్ఫర్ అయిపోయింది. సో మార్చి 5వ తేదీన ఒకసారి మనీ వెళ్ళిపోయినాయి, మార్చి 27వ తేదీన ఒకసారి వెళ్ళిపోయినాయి. సో ఈ గిరి, బాలాజీ యాదవ్, రామరాజు హైదరాబాద్ నుంచి 2024 ఏప్రిల్ 1వ తేదీన మరలా మీటింగ్ అవటం, ఏప్రిల్ 2వ తేదీన వీళ్ళు మనీ ట్రాన్స్ఫర్ చేయటం. మీకు గతంలో అంటే స్టార్టింగ్లో నేను ఒక వీడియోలో చెప్పాను, వీళ్ళు కావలి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా అమౌంట్ పంపించారు అని చెప్పేసి. సో ఇది జరిగింది అప్పుడే ఏప్రిల్ 2వ తేదీన వీళ్ళు హైదరాబాద్ నుంచి కావలి మీదుగా తిరుపతి వెళ్తే కావలిలో ఈ కావలి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పిఏ ఉంటాడు కదా, ఆ పిఏకి అమౌంట్ ఇచ్చి మరీ వెళ్ళారు. సో ఈ ప్రకారంగా మొత్తం ఏ ఏ రోజు ఏం చేశారు ఏంటి అని చెప్పేసి సాక్ష్యాధారాలతో సహా, అది technical evidence, at the same time ఆ గన్ మ్యాన్ గిరి ఇచ్చిన వాంగ్మూలం, ఇవన్నీ కూడా మ్యాచ్ అయినాయి. సో ఇప్పుడు చెప్పండి, ఈ chevireddy bhaskar reddy అనే వ్యక్తి అమాయకుడా? అసలు ఏ పాపం తెలీదా? కుట్రల పని ఈయన లోపలేశారా? మరి ఏదో కావాలనే కక్షపూరిత ధోరణితో లిక్కర్ కుంభకోణంలో ఇరికించారా? ఒక విధంగా చెప్పాలి అంటే రాజ్ కేసిరెడ్డి ఏ రకంగా వ్యవహరించాడో chevireddy bhaskar reddy అంతకంటే ఎక్కువగానే వ్యవహరించాడు. ఈ ముడుపులకు సంబంధించి వసూళ్ళు, ఆ తర్వాత డిస్ట్రిబ్యూషన్లో రాజకీయ నాయకులకి పంపించడం, ఆ తర్వాత ఎన్నికలకు సమయం ముందే ఇక్కడ. సో అందుగురించే కొడుకు ఒక చాట తండ్రికి ఒక చాట సీట్ ఇచ్చినట్లుగా అనుకోవాలి. ఒంగోలు ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇచ్చి కొడుకునేమో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి చంద్రగిరి అసెంబ్లీ స్థానాన్ని కేటాయించింది. సో ఏ ఒక్కరికి కూడా తండ్రి కొడుకులకి కేటాయించలే, వీళ్ళకి మాత్రం ఎందుకు కేటాయించారు? ఇది సంగతి. ఆ లెక్కలకు సంబంధించిన కుంభకోణానికి వ్యవహారం అంతా కూడా నువ్వు చూసుకో చెవిరెడ్డి, ఎప్పటికప్పుడు నాకు లెక్కలు చెబుతూ ఉండు అనే ఉద్దేశంతో ఉన్నారో ఏమో తెలియదు, కానీ మొత్తానికి వీళ్ళ గుట్టు రట్టయింది. వీళ్ళు అందుకనేనేమో why not 170 అంట ప్రగల్భాలు పలికారు. అక్కడ తీరా కట్ చేస్తే అసలు వ్యవహారం ఏమీ లేదు. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి వీళ్ళ యొక్క స్కాములు, వీళ్ళ యొక్క స్కెచ్లు ఏ రకంగా ఉండేవంటే ముందు నుంచే ఒక ప్రణాళికాబద్ధంగా చేశారు. మరి ఇది కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్ అవుతుందిగా. సో ఆ రకంగా మరి ఈ యొక్క chevireddy bhaskar reddy ప్రమేయం లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఉంది. పైగా వీళ్ళు బొకాయించుతూ ఉన్నారు, అసలు మాకేం సంబంధం, అసలు ఇక్కడ ఏం జరగలేదు, ఏం జరిగిందో జరగలేదో మొత్తం తేల్చేస్తారులే, చూద్దాం ఇంకా ఎవరెవరి ప్రమేయం ఉంది, అది ఎక్కడి వరకు వెళుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి ఈ లిక్కర్ కుంభకోణంలో ఏ ఏ తేదీన ఎక్కడెక్కడ ఎవరెవరిని గెలిచారు, ఎంతెంత పంపించారు అనేది సెల్ ఫోన్ టవర్ల ఆధారం, కాల్ డీటెయిల్ రికార్డ్స్ ప్రతి ఒక్కటి కోర్టుకు సమర్పించిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.